మీకు ఎప్పుడైనా అనిపించిందా మీరు ఈ గ్రహానికి చెందినవారు కాదని, చుట్టూ ఉన్నవారు మీ వారు కాదని, నక్షత్రాలు మిమ్మల్ని పిలుస్తున్నాయని, ఇక్కడ లేనిది కానిది ఇంకా ఏదో ఉందని, దాని దగ్గరికి చేరాలని, అప్పుడే మీకు సంపూర్ణత్వమని? కంగ్రాచులేషన్స్! రండి, మీరెవరో తెలుసుకోవడానికి. మీ కథ ఏంటో మీకు చెప్తాను, మీ గమ్యానికి దారి చూపిస్తాను. Hi everyone, 1221 ascension portal activation మొదటి రెండు భాగాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుని క్రిటికల్ మాస్ని దాటేశాం. మరలా మీ అందరి సహాయ సహకారాలతో మరింతగా ఇంకా ఎక్కువ మందికి అందిద్దాం ఈ సమాచారాన్ని. ఆఖరిదైన పార్ట్ 3 ధ్యానంలో క్రిటికల్ మాస్ని ఎంతో ఎక్కువగా దాటేసి కొన్ని లక్షల మంది, కోట్ల మంది పాల్గొనడానికి ఆహ్వానిద్దాం. ఇక మీ కథ ఏంటో చూసేద్దాం. మీరు నక్షత్ర లోకాల నుంచి భూమి మీదకి వచ్చినవారు. డివైన్ కోడ్ అయిన 1221 ఎనర్జీస్ని మీలో భాగంగా తెచ్చుకున్నారు. ఎందుకో తెలుసా? మరలా మీ ఇంటికి, అంటే మీ నక్షత్ర లోకానికి మీరు తిరిగి వెళ్ళాలని గుర్తుగా. మాయపొరతో చుట్టివేయబడిన ఈ భూజీవనంలో మీ మూలం, మీ నక్షత్రలోకం మీరు మర్చిపోకూడదని, మీ నక్షత్రలోకవాసుల పిలుపు మీకు గుర్తు చేయబడుతూ ఉండాలని. అందుకే బాగా డిస్టర్బెన్స్, ఒంటరితనం మీకు కలిగినప్పుడు ఏ సముద్రపు ఒడ్డునో, నది ఒడ్డునో, డాబా మీదో కూర్చుని ఆకాశంలోకి చూస్తూ ఉంటారు. మీ వారి పిలుపు మీకు లీలగా అందుతూ ఉంటుంది. మరి ఇదే జీవన విధానం మరింత తీవ్రతరం అయితే మీలోని డివైన్ కోడ్ 1221 యాక్టివేషన్ ఎక్కువయ్యి నక్షత్రాలకి, నక్షత్రలోకవాసులకి దగ్గర చేస్తుంది. నోస్టాల్జిక్గా ఫీల్ అయ్యి ఇది మీరు కాదు, ఇక్కడ మీది కాదు అనే ఫీలింగ్స్ వస్తాయి. అంటే మీ వారి పిలుపు మీరు అందుకున్నట్టే. అయితే గజేంద్ర మోక్షంలోలాగా విష్ణుమూర్తి అంటే మీ నక్షత్ర లోకవాసులు మీ దగ్గరకు వచ్చేద్దామని అనుకుని పరిగెత్తుకు వచ్చేసినా టపీమని భూమి చుట్టూ ఉన్న మేట్రిక్స్ కంచె వాళ్ళని ఆపేస్తుంది. అప్పుడు నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా అని వెయిటింగ్ ఇక్కడ మనం. మరి దీనికి ఉపాయం లేదా అంటే గమ్యం చేరే వీలు తెర తీయగా రాదా అనే మన వేడుకోలు ఫలించాయి. సమయమా భలే సాయం చేసావే ఒట్టుగా అని 1221 Ascension పోర్టల్ యాక్టివేషన్ ధ్యానాలు వచ్చాయి. మొదటి రెండు సక్సెస్, మూడవది అత్యంత మెజారిటీతో సక్సెస్ సాధించేసి భూమి యొక్క 1221 డివైన్ కోడ్ అంటే భూమాత ఫిఫ్త్ డైమెన్షన్లోకి అడుగుపెట్టే ఎనర్జీ అన్నమాట ఉధృతంగా యాంకర్ చేసి డివైన్ ఇంటర్వెన్షన్, దైవిక జోక్యానికి వేళాయరా అని 1221 Ascension పోర్టల్ని ఓపెన్ చేద్దాము. మీ వారు మీ ఇల్లు చేరే మార్గం ఇదే. రూట్ మ్యాప్ దొరికేసిందోచ్. మల్టీ డైమెన్షనల్ కీ అందుకుని ఎవరి ఇళ్ళకి వాళ్ళు బయలుదేరుదాం. భూమాత కూడా తన డెస్టినేషన్ ఫిఫ్త్ డైమెన్షన్లోకి ప్రవేశిస్తుంది. ఇదండి మీ కథ, మీ గమ్యానికి దారి. ముందు మాటిచ్చినట్టు మీకన్నీ చెప్పేశాను. మరి ఇలా భూమాత ఫిఫ్త్ డైమెన్షన్ గృహప్రవేశానికి, మీ నక్షత్ర లోకాల రూట్ మ్యాప్ సంపూర్ణంగా చేజిక్కించుకోవడానికి మాతో పాటు 1221 Ascension పోర్టల్ యాక్టివేషన్ ధ్యానం పార్ట్ 3లో 21 ఆగస్ట్ గురువారం నాడు భారతదేశ కాలమాన ప్రకారం మధ్యాహ్నం 2:32 ఒక్క 20 నిమిషాలు గైడెడ్ ధ్యానంలో పాల్గొనడానికి జాయిన్ అవ్వండి. లైట్ వర్కర్స్ టీవీ యూట్యూబ్ ఛానల్లో 21 ఆగస్టు మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు లైవ్లో మేమందరం ధ్యానం చేస్తున్నాము. మరి ఈ సక్సెస్ స్టోరీలో మీ వారందరినీ, తెలిసిన వారిని, తెలియని వారిని కూడా భాగస్వాములు చెయ్యండి. అందరితో ఈ సమాచారం షేర్ చేయండి. మరిన్ని వివరాలకి Crack the Belief channel చూస్తూ ఉండండి. Thank you. విజయం కాంతిదే.